జై Kasi, దివ్య Kasi, భవ్య Kasi. అందరికీ నమస్తే. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ Kasi వీడియోస్లో భాగంగా గంగా స్నానం ఆచరించిన వెంటనే తప్పకుండా చేయవలసినటువంటి మరొక విధానం, కొన్ని ఆలయాల్ని మనం ఖచ్చితంగా దర్శించి తీరాలి. ఆ ఆలయాల్ని సందర్శించి ఆయా దేవతల ఆశీర్వాదం తీసుకున్న తరువాతనే Kasi లో విశ్వనాథుడి దర్శనం కావచ్చు, మిగతా ఏ క్రతువులైనా, లేదంటే Kasi లో అసలు తిరగడానికి మనం అర్హులం అనమాట. అసలు ఈ టెంపుల్స్కి వెళ్ళకపోతే మనం Kasi యాత్ర చేసినటువంటి ఫలితం కూడా దక్కదండి. అటువంటి ఒక ఐదు దేవాలయాల గురించి ఈ వీడియోలో మీ అందరికీ చూపిస్తున్నాను. ఐదు దేవాలయాల గురించి ఒక్క వీడియోలో చూపించాలంటే ఇరవై ఐదు నిమిషాలకు కుదించడం చాలా కష్టమైనా కూడా మీరందరూ తప్పకుండా చూస్తారు. భవిష్యత్తులో ఎవరైనా వెళ్ళదలుచుకున్న వాళ్ళైనా, ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు మిస్ చేసుకున్నా కూడా ఈ దర్శనాలు మీ అందరికీ ఉపయోగపడతాయి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం తప్పకుండా ఆయా దేవాలయాల తాలూకా ప్రాధాన్యత, ఏ క్షేత్ర పర్యటన ఏ విధంగా చేస్తే ఆ ఫలితాన్ని మనం పొందగలుగుతాం అనేటువంటి సమాచారం కనీసం మన కుటుంబంలో నెక్స్ట్ వాళ్ళు ఎవరైనా వెళ్ళాలి అనుకున్నా కూడా వాళ్ళకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో నేను వివరంగా అందించడం జరుగుతోందండి. అయితే పూర్తిగా ఆ స్థల పురాణాల్లోకి నేనైతే వెళ్ళను, కానీ అక్కడి విశేషాలు ఎంతవరకు తెలుసుకోవచ్చో అంతవరకు తెలుసుకొని భక్తిపూర్వకంగా దర్శనం చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మాత్రం నేను వీడియోస్ అయితే ప్రజెంట్ చేస్తూ ఉన్నాను. అదంతా కూడా నా అనుభూతి, నేను సందర్శించినటువంటి విధంగా మాత్రమే వీడియోస్ ఉంటాయన్నమాట. కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Kasi వెళ్ళాలి అనుకునే ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి అని ఏమాత్రం మీ మనసులో ఉన్నా షేర్ చేస్తారు అని కోరుకుంటూ, మేమందరం కూడా మార్నింగ్ మొట్టమొదటిగా లేచిన వెంటనే నాలుగున్నర గంటలకే బయలుదేరి గంగా స్నానం ఆచరించి ఘాట్లన్నీ సందర్శించుకొని ఆ తర్వాత ఈ రూమ్కి మళ్ళీ వచ్చేసి ఫ్రెషప్ అయిపోయి అక్కడ మాకు సాయిలోగబాల ట్రస్ట్ వాళ్లే టిఫిన్ అరేంజ్ చేశారు. కాస్త స్వల్పాహారం అనేది తీసేసుకొని ఫస్ట్ మస్ట్ విజిటెడ్ టెంపుల్స్కి స్టార్ట్ అయ్యామన్నమాట. మనం Kasi లో అడుగు పెట్టాలి అన్నా, Kasi లో తిరగాలి అన్నా ఖచ్చితంగా మొట్టమొదటి దర్శనమైతే కాలభైరవుడిదే ఉండాలండి. ఆయన్ని ఫస్ట్ చూసిన తర్వాతే మనం ఏ ఆధ్యాత్మిక క్రతువులో అయినా పాల్గొనాలి, Kasi లో ఏ విశేషమైనా చేయాలి, Kasi లో అసలు తిరగాలంటే ఆయన పర్మిషన్ ఉండాలి. Kasi నుంచి మళ్ళీ మనం తిరిగి పొలిమేర దాటి బయట అడుగు పెట్టాలన్నా ఆయనతో చెప్పి వెళ్ళాలన్నమాట. ఇది ఖచ్చితంగా ఉండాల్సినటువంటి నియమం. ఒక్క రోజులో ప్లాన్ చేసుకున్నా, అర రోజులో ప్లాన్ చేసుకున్నా, మూడు రోజులు తొమ్మిది రోజులు అనుకున్నా ఈ విషయాన్ని మాత్రం ఎవ్వరూ మర్చిపోవద్దు. అయితే నూటికి తొంభై తొమ్మిది శాతం మంది మొత్తం Kasi లో చూడదగ్గటువంటి ప్రధానమైన ఆలయాలంతా కూడా ఒక ప్యాకేజ్ లాగా బుక్ చేసుకుంటారు. అక్కడ ఆటో వాళ్ళు కూడా అదే మనకి సూచిస్తారు.
ఒక పన్నెండు ఆలయాల వరకు అయితే ఆటో వాళ్ళు ఒక ప్యాకేజ్గా చెప్పడం జరుగుతుంది. దానికి రెండు వేల వరకు ఒక ఆటోలో ఒక ఆరు మంది పడతారనుకోండి. సో వీళ్ళందరినీ కలిపి తీసుకువెళ్ళడానికి రెండు వేల వరకు వాళ్ళు చెప్తారు. కానీ మనకుండే షెడ్యూల్ ప్రకారం, ఇంకా చెప్పాలంటే నాకుండే పర్సనల్ షెడ్యూల్ ప్రకారం చూస్తే నేను మస్ట్ విజిటెడ్గా ఐదు దేవాలయాలైతే ఖచ్చితంగా దర్శించాలి అనుకున్నాను. మొదటిది కాలభైరవుడు, తర్వాత దండపాణి, ఆ తర్వాత గవ్వాలమ్మ, ఆ తర్వాత సంకటమోచన హనుమాన్, ఆ తర్వాత దుర్గమ్మ దేవాలయం, మహామృత్యుంజయ ఆలయాలన్నమాట. ఇవన్నీ కూడా Kasi విశ్వనాథ్ టెంపుల్ ప్రెమిసెస్లో ఎవరైనా రూమ్ తీసుకుంటే మాత్రం ఈ ప్యాకేజ్లో వచ్చిన ఆలయాలన్నీ సుమారుగా ఎనిమిది నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరం వరకు ఉంటాయి. కాలినడకనైతే వెళ్ళటం కొంచెం ఆ ట్రాఫిక్లో కావచ్చు, మనకి దారి తెలియదు కాబట్టి కష్టమే. ప్యాకేజ్ కింద ఆటోని ఎంచుకుంటే ఒక పర్సన్కి అయితే ఒక ఆటోలో ఈ టెంపుల్స్ అన్నీ తిప్పడానికి రెండు వేల వరకు తీసుకోవచ్చు. అదే ఎక్కువ మంది సభ్యులు ఉన్నాము అని అనుకుంటే పర్ హెడ్ త్రీ హండ్రెడ్, లేదంటే అప్పుడుండే డిమాండ్ ప్రకారం ఐదు వందల వరకు తీసుకోవచ్చు. మాకైతే రెండు ఆటోలు పట్టాయి, ఒక ఆటోకి పన్నెండు వందలు వాళ్ళు తీసుకున్నారు. మొట్టమొదటిగా కాలభైరవుడు ఆలయానికి తీసుకొచ్చేస్తారు. ఆధ్యాత్మికతలో ఉండే ఎవ్వరికీ కూడా కాలభైరవుడి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ కాలంలో ఉండేటువంటి భయాన్ని పోగొట్టేటువంటి పరమేశ్వరుడి అంశగా స్వామివారు కాశికాపురాధినాథ కాలభైరవం భజే అంటూ స్వామి మనకు ఆ తన రూపం ద్వారా చక్కగా మనలో ఉండేటువంటి భయాలన్నీ పోగొడుతూ అక్కడ దర్శించుకున్నంత మాత్రానే అపమృత్యు భయాలు పోగొట్టే విధంగా స్వామివారు కాశీపట్టణంలో కొలువై ఉన్నారు. ఇక్కడ ఆయన మనందర్నీ ఈ కాల భయాల నుంచి రక్షించేటువంటి పరమేశ్వరుడు మాత్రమే కాదు, Kasi పట్టణానికి క్షేత్రపాలకుడిగా ఉన్నారు. Kasi లో కనురెప్ప కూడా మూయకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటున్నటువంటి ఉగ్ర రూపంలో ఉండేటువంటి కాలభైరవుడు. అసలు ఎంత అపురూపమైనటువంటి రూపమో మీరు చూస్తున్నారు కదా. ఇవన్నీ పాత విజువల్స్ అండి, నేను అప్పటికప్పుడు తీసినవైతే కాదు, మనకంత సమయం కూడా ఉండదు. ఇదంతా నిజరూప దర్శనాన్ని మీకు నేను చూపిస్తూ ఉన్నానన్నమాట. పైన మాత్రం స్వామివారికి వెండి తొడుగు ఉంటుంది, మెడలో పుర్రెల మాల ఉంటుంది. కొంతమంది అక్కడ భాంగు, మన తెలుగులో బంగు అని పిలుస్తారు, ఇటువంటివి కూడా అమ్ముతారు, మందు అమ్ముతారు. వాటిని తీసుకొచ్చి స్వామివారికి నోట్లో కాస్త వేస్తారు, అది ప్రసాదంగా మళ్ళీ ఇస్తూ ఉంటారు. ఇలా చాలా రకాలుగా స్వామివారి ఆరాధన తాంత్రికంగా చేసేవాళ్ళు ఉంటారు. మనమంతా సాత్వికంగా చేసుకుంటాం కాబట్టి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని వస్తే సరిపోతుంది. ఇక్కడ ఒక విషయం మీకు చెప్తానండి. బాగా ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల కొన్ని షాప్స్ ఉంటాయి కదా, వాటి దగ్గరికి వెళ్ళి మనకి సమయం తక్కువ ఉంది అని అనుకుంటే భైరవ దర్శనం తొందరగా కావాలి, విఐపి దర్శనం కావాలి అని అడిగితే, ఇదేం అఫీషియల్ కాదు, బట్ మీకు ఒక సమాచారం ఇస్తున్నా, ఇది అన్ని సందర్భాల్లో వర్కౌట్ అవుతుంది అని చెప్పలేం. ఎందుకంటే మేము రివర్స్ అయ్యేటప్పుడు, అంటే వచ్చేసేటప్పుడు మాకు భైరవ దర్శనం అంత సులభంగా అయితే అవ్వలేదన్నమాట. మేము డబ్బులు చెల్లించినా కూడా క్రౌడ్ను బట్టి బేస్ అయి ఉంటుంది. మీరు జస్ట్ మనిషికి మూడు వందలు రెండు వందలు ఇచ్చారంటే లోపలికి వెళ్ళి స్వామివారిని మనం దర్శనం చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అది ఆయా సందర్భాల్ని బట్టి బేస్ అయి ఉంటుందన్నమాట. ఇక ఆలయ ప్రాంగణంలో అయితే మాత్రం మనకి Kasi తాడులు అమ్ముతారు, చక్కగా తీసుకోవచ్చు. అలాగే అష్టలింగాలు అని కూడా అక్కడ ఉంటాయి, వాటిని దర్శనం చేసుకోవచ్చు. చాలా అపురూపమైనటువంటి రూపం స్వామివారిది. మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని Kasi పట్టణానికి రప్పించుకున్నావు అంటే ఏ జన్మలోనూ నేను చేసుకున్నటువంటి సుకృతం, అది నీ అనుమతితో ఇక్కడ అడుగు పెట్టాను, నా వల్ల ఎటువంటి దోషాలు జరగకుండా నా Kasi యాత్ర పరిపూర్ణమయ్యేలాగా నాకు శక్తిని, ఆరోగ్యాన్ని, అవకాశాన్ని అణువణువును దర్శించి ఆధ్యాత్మికతలో నా మనసు నిండేలాగా, నా జన్మ తరించేలాగా నాకు అవకాశాన్ని కల్పించు భైరవ అని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని, మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అయితే విపరీతమైనటువంటి క్రౌడ్ ఎప్పుడూ ఉంటుంది. క్రౌడ్ లేదు అనుకుంటే ప్రశాంతంగా కాసేపు కూర్చొని చుట్టూ ఏమున్నాయి అక్కడ లింగాలు, దేవాలయ ప్రాంగణం, చాలా చిన్న దేవాలయం అయినా కూడా మనస్ఫూర్తిగా ఆ క్రౌడ్ వైపు చూడకుండా ఆలయంలో ఉండే స్తంభాన్ని కూడా చూసి ఎక్కడ ఏ రూపంలో ఏ దైవం కొలువై ఉంటుందో తెలియదు కాబట్టి భైరవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇక నెక్స్ట్ ప్రయాణాన్ని దండపాణి దగ్గరకు వచ్చేయాలి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి స్వామివారే దండపాణి. భైరవుడికి మరో రూపమే దండపాణి అని చెప్తారు. భైరవుడికి సోదరుడు అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. దండపాణి ఎవరంటే మనం Kasi పట్టణంలో తిరుగుతాం కదండి, మన వల్ల తెలియకుండా తెలిసి కొన్ని దోషాలు తప్పకుండా జరుగుతాయి. ఇది మహామహిమాన్వితమైనటువంటి పుణ్యధామం. ఇక్కడ మనం ఏ విధంగా అయినా మానసికంగా కావచ్చు, భౌతికంగా కావచ్చు, తప్పకుండా కొన్ని తప్పులు మనకు తెలియదవి, కానీ చేసి తీరతాం. వాటన్నింటినీ తన ఒక్క దండనతో క్షమించేటువంటి దైవమే ఇక్కడి దండపాణి. దీంతో పాటుగా ఇక్కడకు మనకు వచ్చి అక్కడ పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీపు మీద ఇచ్చేటువంటి రెండు మూడు దండనల ద్వారా మనలో ఉండేటువంటి అపమృత్యు భయాలన్నీ తొలగిపోతాయి. ఆ జన్మల్లో చేసుకున్నటువంటి పాపాలన్నీ తన దండనతో క్షమించాను, వెళ్ళు, ఇకపైనైనా ఇచ్చినటువంటి జీవితాన్ని సార్థకం చేసుకో అని ఆ భైరవుడు ఇచ్చినటువంటి దండనగా ఆ దండపాణి మనకిచ్చినటువంటి ఆశీర్వాదంగా భావించి ఖచ్చితంగా దర్శించుకోవాల్సినటువంటి దేవాలయం రెండవ దేవాలయంగా దండపాణి ఆలయం Kasi లో చెప్పబడుతోందండి. దండపాణి ఆలయంలోనే పక్కనే ఒక బావి ఉంటుంది, అదే తీర్థంగా మనకిస్తారు. ఖచ్చితంగా ఆ దేవాలయానికి వెళితే మాత్రం ఆ తీర్థాన్ని స్వీకరించండి. పంచపాండవుల లింగం అని చూపించాను. సాక్షాత్తు పాండవులు ఇక్కడికొచ్చి ప్రతిష్ఠించినటువంటి లింగమే ఆ పంచపాండవ లింగం. జనాలు లేరు, టైం ఉంది అనుకుంటే కాసేపు కూర్చొని ధ్యానం చేసుకుంటే గనక ఆ దండపాణి మనం చేసినటువంటి ఇప్పటి వరకు జన్మ జన్మల్లో చేసిన పాపాలన్నింటినీ పోగొడతాడు అనేటువంటి ఒక నమ్మకం శాస్త్రం కూడా చెప్పబడుతోంది. Kasi లో మనం తిరగడానికి అర్హతను కూడా స్వామి ఇచ్చి మనల్ని బ్లెస్ చేసి ఇక వెళ్ళమ్మా, మిగతా ఆలయాల దర్శనం చేసుకో అనేటువంటి ఒక పర్మిషన్ కూడా ఇస్తారు దండపాణి అని ఇక్కడ ఒక శాస్త్రోక్తి.
భైరవుడు దండపాణి ఆలయాల సందర్శన తరువాత మనం కాస్త మళ్ళీ ఆర్చ్ బయటకు వచ్చేసి స్ట్రైట్గా ఇంకొక వన్ కిలోమీటర్ నడిచామంటే మహామృత్యుంజయ ఆలయానికి మనం వెళ్తాం అనమాట. ఈ మార్గ మధ్యంలో మనకి భైరవుడికి సంబంధించినటువంటి కొన్ని హ్యాంగింగ్స్ అనమాట, ద్వారబంధానికి కట్టుకోవడానికైనా లేకపోతే ఇంట్లో పెట్టుకోవడానికైనా అమ్ముతారు. అవన్నీ ఒక జ్ఞాపకంగా తీసుకువెళ్ళొచ్చు. Kasi నుంచి ఏం తెచ్చారు అని అడిగితే మనం Kasi లో Kasi తాడులు భైరవుడికి సంబంధించినటువంటి అవి గిఫ్ట్స్గా ఎవరికైనా ఇవ్వచ్చు అనమాట. ఇవి ఇరవై రూపాయల నుంచి మొదలు పెడితే వంద రూపాయల వరకు కూడా చక్కగా వాటి సైజెస్ని బట్టి దానికి పెట్టిన రుద్రాక్షల్ని బట్టి అమ్ముతూ ఉంటారు. వీటిని మనం Kasi నుంచి వచ్చేటప్పుడు ఎవరికైనా ఒక జ్ఞాపకంగా ఇవ్వాలి అనుకున్నా, మనకు ఒక జ్ఞాపకంగా ఉండాలి అనుకున్నా అవి కొనుక్కుంటే చాలా మంచిదనమాట. ఇంకా ఇప్పుడు మనం చేరుకున్నది మహామృత్యుంజయ దేవాలయం, ధన్వంతరి దేవాలయం. అబ్బా, ఇది మాటల్లో చెప్పలేని మహిమాన్వితమైనటువంటి దేవాలయం అండి. మీకు షెడ్యూల్లో ఉంటే గనక తప్పకుండా ఈ దేవాలయ సందర్శన చేసుకోండి. ఇక్కడ మనం అడుగుపెట్టినంతనే, ఇప్పుడు ఉజ్జయిని వెళితే ఎలా మృత్యు భయాలు తొలగిపోతాయి అని చెప్తారో, ఇక్కడ కూడా స్వయంభూగా స్వామివారు మహామృత్యుంజయుడిగా కొలువై ఉన్నారు. లోపల నారాయణ సహితంగా ధన్వంతరిగా కూడా కొలువై ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ రూపమే మృత్యుంజయ రూపం. అక్కడ పాలతో కూడినటువంటి ఒక తీర్థాన్ని తాగడానికి ఇస్తారండి. ఎంత మధురంగా ఉంటుందో. కాస్త మనం ఒక మూడు రాత్రులో, ఐదు రాత్రులో, తొమ్మిది రాత్రుల్లో స్పెండ్ చేస్తాము అని అనుకుంటే ఒక పూట పూట అంతా కూడా ఇక్కడికొచ్చి ఉంటే మాత్రం ఏవైనా అపమృత్యు భయాలు మన కుటుంబాల్లో ఉంటాయి, అర్ధాయుషులు ఉంటాయి, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళ పేరు మీద ఇక్కడ జపాలు చేస్తారు. ఈ కనిపిస్తున్న ప్రాంగణం అంతా కూడా మహామృత్యు మండపమే అనమాట. అక్కడ మహామృత్యు జపంతో వాళ్ళందరికీ ఆ తీర్థాన్ని ప్రసాదించి అందులో మనం పాల్గొంటే స్వామివారి అభిషేకంలో నిజంగా ఎటువంటి దోషాలు ఉన్నా అపమృత్యు భయాలు మన జనరేషన్స్లో, మన కుటుంబాల్లో అవన్నీ కూడా పోతాయండి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ప్రాంగణం అంతా కూడాను. చక్కగా మనం దర్శనం చేసుకోవచ్చు. అది దాటి కొంచెం లోపలికి వచ్చాము అంటే ఈ పురాతనమైనటువంటి రావి చెట్టు, కొన్ని వేల ఏళ్ల నుంచి ఈ రావి చెట్టు. ఇక్కడ మీకు శనేశ్వర స్వామివారు, ముందరేమో సంజీవని హనుమాన్, ఇలా ప్రతి ఒక్కరూ ఈ ప్రాంగణంలో కొలువై ఉన్నారండి. ధన్వంతరి స్వామి ఇక్కడే ఉంటారు. మరీ విశేషంగా మీకు ఇక్కడ చూపించేది బావి అనమాట. ఈ బావి అయితే కొన్ని వేల ఏళ్ల నుంచి ఉంది. ఈ బావిలో ప్రవహిస్తున్నటువంటి జలం కూడానండి ఉజ్జయిన్, హరిద్వార్, నాసిక్, ఉత్తరాఖండ్, ప్రయాగరాజ్ నదుల సంగమంగా ఎన్నో ఏళ్ల నుంచి ఒకే క్వాంటిటీలో ఉంటుందిట. అంటే ఇప్పుడు మనం హైట్ ఏదైతే చూస్తున్నామో అదే హైట్లో వాటర్ ఉంటుంది, పైకి రాదు, కిందికి వెళ్ళదు. ఇది ఎంతటి అద్భుతం. కొన్ని లక్షల మంది ఒక రోజులో చూస్తేనే ఎన్ని లక్షల మంది Kasi పట్టణాన్ని సందర్శిస్తారో, ఈ ఆలయానికి వచ్చి కడుపు నిండా అక్కడ ఉండేటువంటి బావి నీటిని సేవిస్తారో మనం చెప్పలేం. మనకు తెలుసు కదా, ఏ నీటినైనా మనం సేవించినప్పుడు కొంతైనా కూడా ఆ కాలానుగుణంగా సీజన్ వైజ్గా అయినా కొంచెం తరుగుతుంది. కానీ ఈ హైట్ ఎప్పటికీ అలాగే ఉంటుందిట.
అలాగే మీకు ఇక్కడ వీడియో జాగ్రత్తగా గమనించండి. ఇద్దరు ఋషులు ఎప్పుడూ కూడా ఒక తెల్లని మత్స్యాల రూపంలో, చేపల రూపంలో ఇక్కడ తపస్సును ఆచరిస్తూ కాపాడుతూ ఉన్నారు ఈ ప్రాంతాన్ని, Kasi పట్టణాన్ని అని కూడా చెప్తారు. ఈ మహామృత్యుంజయ ప్రాంగణంలోకి వచ్చి మృత్యుంజయ దర్శనం చేసుకుని ధన్వంతరి బావిలో ఉండేటువంటి నీటిని కడుపారా స్వీకరించి ఆధ్యాత్మికంగా పరమ పవిత్రంగా స్వచ్ఛమైన మనసుతో ఎవరైతే ప్రార్థిస్తారో వారి సర్వ రోగాలు మటుమాయమవుతాయి అని చెప్పి కూడా చెప్తారు. ఎప్పుడైనా విపరీతమైనటువంటి రోగాలతో ఈ మానవాళి ఎప్పుడైతే కృంగి కృశించిపోతుందో, చెయ్యి దాటేటువంటి పరిస్థితి వస్తుందో, ఆ ధన్వంతరి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ తన శక్తితో మానవాళికి వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఆ రోగాల నుంచి బయటపడేస్తారు అని కూడా ఇక్కడ స్థల పురాణం బట్టి చెప్తారండి. మీరు చూస్తున్నదే ధన్వంతరి దేవాలయం. లోపల చాలా లింగాలు ఉంటాయండి. ప్రధానంగా స్వామివారికి ఒక విగ్రహం ఉంటుంది. కింద నేల మీద నడుచుకొని వెళ్లాల్సి వస్తుంది. మరి కొంచెం ఏదో ఇబ్బందిగా అని అనిపించినా కూడా మరి వచ్చినటువంటి అవకాశం కాబట్టి స్పృశించుకొని దండం పెట్టుకొని కాలు తగలకుండా పక్క నుంచి బయటకు వచ్చేయచ్చు. ఇక్కడ బావిలో ఉండేటువంటి వాటర్ని మనం బాటిల్స్లో పట్టుకొని ఇంటికి తీసుకురావచ్చండి. ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే వాళ్ళకు కూడా తీర్థంగా ఆ వాటర్ని ఇవ్వచ్చు. మనం కూడా కడుపు నిండా తాగితే మాత్రం తెలియనటువంటి ఒక శక్తి మన శరీరం పుంజుకుంటుందన్నమాట. అలాగే ఇదే ప్రాంగణంలో మనకి Kasi లో అష్టభైరవులు ఉన్నారు అని చెప్పి విన్నాం కదా, అందు అందులో ఒక భైరవ్ ఇక్కడ మీకు ఆరెంజ్ కలర్లో కనిపించేటువంటి స్వామివారు అన్నమాట. అక్కడ గణపతి ఉంటారు, భైరవుడు ఉంటారు, లోపల బుధుడు, బుధగ్రహం. మనం Kasi పట్టణంలో చాలా ప్రాంతాలు తిరుగుతూ ఉంటాం. చిన్న చిన్న గూట్లలోనే నవగ్రహాలు ఒక్కో దగ్గర ఒక్కో విధంగా ఉంటారన్నమాట. అందుకే Kasi లో మనం ఏ ప్రాంతం తిరుగుతూ ఉన్నా చుట్టూ ఉండేటువంటిది మన వాళ్లతో మాట్లాడుకుంటూ వెళ్లకుండా ఎక్కడ ఏ దేవాలయం ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి దర్శించుకుంటే అది చాలా ఇంపార్టెంట్ అని మనకు అనిపించదు, కానీ అది చాలా మహామహిమాన్వితమై ఉంటుంది, మనం మిస్ అయి ఉంటాం. అందుకే Kasi లో తిరుగాడేటువంటి ప్రతి క్షణాన్ని అద్భుతంగా ఉపయోగించుకోవాలి. ఎటువైపు చూసినా కనిపించే ప్రతి దేవాలయానికి రెండు చేతులు మొక్కి ఒక్కసారైనా కనీసం ఆ గోడలనైనా స్పృశించి మన పాపాల్ని కడుక్కోవాలి అని చెప్పి పెద్దవాళ్ళు అందుకే చెప్తారనమాట. ఇంకా ధన్వంతరి ఇక్కడ మీరు ఇక్కడ తెల్లని చేపల్ని చూడొచ్చు. ఇవే ఋషులుగా ఉంటాయి. ఇవి అసలు కనపడటం కూడా అదృష్టం అని చెప్తారండి. ఇప్పుడు మనం అరుణాచలం వెళితే అష్టసిద్ధులు అక్కడ ఎలా అయితే చెట్టు మీద ఉంటారో మనకి Kasi లో కనపడే అరుదైనటువంటి అద్భుతం అనమాట. అసలు ఈ చేపలు కనపడాలని మేమైతే అర్ధ గంటకు పైగా వెయిట్ చేశాము. వెళ్ళిన వెంటనే కనపడలేదండి. బాగా మొక్కుకోంగా ఒక్కసారి దర్శనమే స్వామి అని అడగంగానే వెళ్ళేటప్పుడు మాకు జస్ట్ ఇలా కనపడి అలా వెళ్ళిపోయాయి అనమాట. మీకు నేను చాలా స్లో మోషన్లో చూపిస్తున్నాను. అండ్ ఈ బావి చుట్టూ కూడా చాలా జారు ఉంటుందండి.
మనం చూడాలి అనేటువంటి తపన ఎలా ఉంటుందో జాగ్రత్తగా ఉండడం కూడా చాలా ముఖ్యం. ఈ బావిలో నీటిని మనంతట మనమే తోడుకొని తీసుకొని తాగొచ్చు. వాటికి ఎటువంటి నష్టము లేకుండా చూసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఆలయ పరిసరాల్లో చెత్తా చెదారం వెయ్యకుండా, మన వల్ల ఎక్కడ వెళ్ళినా కూడా అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడం మరీ మరీ ఇంపార్టెంట్ అనమాట. మనకి కనపడకుండా కనిపిస్తూ కూడా ఈ విధంగా దేవతామూర్తులు ఉంటారు అంటే ఈ కాలంలో కూడా, ఈ కలియుగంలో కూడా ఇంతటి మహద్భాగ్యం మనకి Kasi లో దొరుకుతోంది అంటే ఆ ప్రతి ఒక్క క్షణాన్ని కూడా మనం ఆస్వాదించాలి. ప్రతి ఒక్క క్ష క్షణాన్ని కూడా ఒక మహద్భాగ్యంగా భావించి ముందుకు వెళ్ళాలి. ఇదండి మృత్యుంజయ దేవాలయానికి సంబంధించినటువంటి విశేషాలు. ఇంకా మన ప్రయాణం ఇక్కడి నుంచి మొదలు పెడితే గవ్వాలమ్మ దగ్గరకనమాట. ఈ మార్గ మధ్యలో మనం నడుచుకుంటూ ఆల్మోస్ట్ ఈ టెంపుల్స్ అన్నీ సందర్శించడానికి పన్నెండు నుంచి పదిహేను కిలోమీటర్ల వరకు పడుతుంది. మనం ఆల్ అంటే పొద్దున్న గంగా స్నానం తొమ్మిది పదికి ముగించుకున్నాము అని అంటే గనక వీటన్నింటినీ దర్శించుకొని తిరిగి రావడానికి సాయంత్రం నాలుగు నాలుగున్నర వరకు అవుతుంది. గవ్వాలమ్మ టెంపుల్ మధ్యాహ్నం ఒంటి గంటకు మూసేస్తారండి. ఇదివరకు పన్నెండుకే మూసేసేవారు. ఇప్పుడు జనాలు బాగా ఎక్కువ అవడం వల్ల ఒంటి గంట వరకు పొడిగించడం జరిగింది. సంకటమోచన్ టెంపుల్ అయితే పన్నెండుకే క్లోజ్ చేసేస్తారనమాట. సో ఒకవేళ ఎవరైనా ఇంకాస్త ముందుగా ప్లాన్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం దానికి అనుగుణంగా మళ్ళీ ఏ టెంపుల్ అయినా సాయంత్రం నాలుగు తర్వాత తెరుస్తారు. అలా అయినా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. బట్ ఇవన్నీ ఒక ప్యాకేజ్ లాగా ఉంటాయి కాబట్టి కనీసం అక్కడ అడుగుపెట్టి కాస్త ధ్యానం చేసుకొని ఆ రూపాన్ని తలుచుకోవడమైనా, ఎందుకంటే అక్కడ ఫ్లెక్సీస్లో వాటిలో వాళ్ళ రూపాలు అవి ఉంటాయి కాబట్టి కనీసం అక్కడ అడుగుపెట్టి దండం పెట్టుకోవడమైనా మన షెడ్యూల్ ప్రకారం చాలా చాలా ఇంపార్టెంట్. ఇక గవ్వాలమ్మ అని పిలుస్తారు. అమ్మ సాక్షాత్తు విశ్వనాథుడికి సోదరిగా చెప్తారు. ఇక్కడ రెండు కథనాలుంటాయి. ఒకటి, మనం ఇక్కడ Kasi పట్టణానికి వచ్చామని చెప్పి ఇక్కడ అమ్మేటువంటి గవ్వలని అమ్మకి పసుపు కుంకుమగా సమర్పించి అక్కడ ఒక గవ్విస్తారు. అది తీసుకొచ్చి మన ఇంట్లో బియ్యం దగ్గర డబ్బులు దాచుకునే దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది. సాక్షాత్ అమ్మ శ్రీ మహాలక్ష్మి రూపంగా చెప్తారు. ఇంకొక కథనం ప్రకారము అప్పట్లోనే వర్ణ విభేదాలతో ఒక స్త్రీమూర్తి చాలా ఇబ్బంది పడేదిట. Kasi విశ్వనాథుడి దర్శనానికి వస్తే తన్ను చాలా అవహేళన చేసేవారట. నువ్వేంటి, నీ రూపం ఏంటి, నువ్వు ఇక్కడికి రావడం ఏంటని ఇబ్బంది పెడితే తను బాగా బాధపడి, నేనింకా ఈ వర్ణ విభేదాల్ని కావచ్చు, ఇబ్బందుల్ని కావచ్చు నేను భరించలేను స్వామి, నన్నెందుకు ఇలా చూస్తున్నారు అని చెప్పి ఈ స్థలాన్ని ఎంచుకొని ఇక్కడ ప్రతిరోజు కొన్ని గవ్వల్ని తెచ్చుకునేదిట. గంగమ్మ దగ్గర నుంచి కొన్ని గవ్వల్ని తెచ్చుకునేదిట. ఆ గవ్వల్ని తాను తినేదిట. కొన్ని గవ్వల్ని స్వామికి నివేదించేదిట. అలా కొన్ని సంవత్సరాలు చేసిందంట. స్వామి కోసం తపస్సు చేస్తే విశ్వనాథుడు కరుణించి దర్శన భాగ్యం కల్పించి ఇకపై Kasi లో ఎవరైతే అడుగు పెడతారో వాళ్ళంతా కూడా నీ దర్శనం చేసుకున్న తర్వాత నా దగ్గరికి రావాలి. అలా ఎంతమంది నీ దగ్గరకు వచ్చి గవ్వల్ని సమర్పిస్తారో ఆ గవ్వల ద్వారా పలానా వాళ్ళు Kasi పట్టణానికి వచ్చారు అని చెప్పి సాయంత్రం సప్తర్షి హారతికి ముందర విశ్వనాథుడికి పలానా సంతోషి వచ్చారు స్వామి, నా దర్శనం చేసుకున్నారు అనేటువంటి అటెండెన్స్ని స్వామికి సమర్పిస్తుంది అని కూడా ఇక్కడ గవ్వాలమ్మ స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. అందుకే Kasi లో మస్ట్ విజిటెడ్ టెంపుల్స్లో గవ్వాలమ్మ టెంపుల్ని సందర్శించడం కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకంటే అమ్మ ఆశీర్వాదం ఖచ్చితంగా ఉండాలట. భగవంతుడు మనని అంటే ఎన్ని కులాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా ఖచ్చితంగా తన సాక్షాత్కారాన్ని అందిస్తాడు అనేందుకు నిదర్శనమే గవ్వాలమ్మ చరిత్రగా కూడా ఇక్కడ చెప్తారు. మనకిక్కడ ఈ జాకెట్టు ముక్క, గవ్వలు అదంతా కూడా జస్ట్ ఫార్టీ రూపీస్కి అమ్ముతారండి. ఒక గోత్రానికి ఒకరిని తీసుకొని చక్కగా సంకల్పంతో కూడుకున్నటువంటి, అంటే గవ్వాలమ్మ దర్శనం చేసుకున్నాము అని చెప్పి అక్కడ పండితులే అమ్మకి తెలియజేస్తూ ఒక సంకల్పాన్ని చెప్పిస్తారు. చక్కగా ఆ సంకల్పపూరితంగా అమ్మ దర్శనం మనస్ఫూర్తిగా చేసుకొని నిండైనటువంటి రూపంలో విభిన్నమైనటువంటి అలంకారంలో శ్రీ మహాలక్ష్మిలాగా చక్కగా సర్వాలంకార భూషితురాలుగా అమ్మ మనకి దర్శనం కల్పిస్తారు. దర్శనం చేసుకుని తప్పకుండా ఒక గవ్వనైతే తెచ్చుకోండి. అక్కడ పండితులే మన చేతికి ఇస్తారు. ఎంతమంది వచ్చినా కూడా చాలా ఓపిగ్గా చేస్తారండి వాళ్ళంతా. మనం విసిగించకుండా ఉంటే ఏ దేవాలయానికి వెళ్ళినా ఒక క్యూ లైన్ ఉందనుకోండి, మనం పాటించాలి. ఆ పద్ధతిని పాటించి కాస్త నిలబడి ఓపిగ్గా మనం ఎంత ఉంటే వాళ్ళు అంతే చక్కగా మనకి స్పందనను తెలియజేస్తూ ఆశీర్వాదాన్నిచ్చి పండితులు పంపిస్తారు. మనం ఎప్పుడైతే విసుక్కుంటామో ఈ క్యూ లైన్లేంటి, మనల్ని ఎవరూ ముట్టుకోకూడదు, అసలు ఈ శుభ్రం ఏంటి, అసలు అపరిశుభ్రంగా కనిపిస్తోంది, ఇవి ఎప్పుడైతే మన మనసులో ఉంటాయో మనం ఎన్ని యాత్రలు తిరిగినా Kasi లో అణువణువు సందర్శించినా కూడా మొత్తం బూడిదలో పోసినటువంటి పన్నీరే. కాబట్టి సంయమనం, సహనం ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్. అణువణువున భక్తి భావం, దైవం మీద విశ్వాసం ఉంటే మనకది దేవాలయం మూసేటువంటి సమయమే అయినా కూడా అమ్మ ఆ చివరి దర్శనాన్ని కూడా మనకు కల్పిస్తుందన్నమాట. ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనం ఇప్పుడు వచ్చినటువంటి దేవాలయం Kasi లో ప్రధానంగా ప్రతి ఒక్కరూ సందర్శించేటువంటి కనకదుర్గమ్మ దేవాలయం. అమ్మనిక్కడ ఆదిశక్తి దేవాలయం అని పిలుస్తారు, దుర్గాంబిక అని పిలుస్తారు, దుర్గా దేవాలయం అని పిలుస్తారు. కొన్ని కొన్ని దేవాలయాల దగ్గర అయితే మాత్రం మనకు పర్మిషన్ వీడియోస్ తీసుకోవడానికి అస్సలు ఇవ్వరండి. కొన్నిటి దగ్గర మనం తీసుకుంటూ ఉన్నా కూడా ఎవరు పెద్దగా పట్టించుకోరు. అయితే గర్భాలయం కన్నా కూడా చుట్టూ ఉండే ప్రాంగణం జస్ట్ ఇది దేవాలయం అని చూపించడం కోసం, ఒక జ్ఞాపకం కోసం ఫోటోల రూపంలో ఎలా అయినా తీసుకోవచ్చు అనమాట బయట ప్రాంగణాల దగ్గర. ఇక్కడ దుర్గమ్మ దేవాలయం దగ్గర రాహుకేతు పూజలు జరుగుతూ ఉంటాయి, మృత్యుంజయ హోమాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ అమ్మకు కూడా చాలా విశిష్టమైనటువంటి ప్రాధాన్యత ఉంది. అప్పట్లో Kasi ని Kasi ని పరిపాలించేటువంటి రాజు ఎవరైతే ఉన్నారో తన విజయం కోసం ఈ అమ్మను వేడుకున్నప్పుడు అమ్మ విజయాన్ని అందించింది అని చెప్పి అప్పట్లో ఉండేటువంటి మహారాణి ఈ దేవాలయాన్ని నిర్మించారు అని చెప్పి కొన్ని దశాబ్దాలుగా పద్దెనిమిదవ శతాబ్దం నుంచి కూడా ఈ దేవాలయం ఉన్నట్టుగా చెప్తారు. చాలా బాగుంటుందండి ఈ దేవాలయం. ఇందులో అమ్మ రూపమైతే వజ్ర వైడూర్యాలతో, బంగారు నగలతో, అందమైనటువంటి చీరతో, అపురూపమైనటువంటి అలంకారంతో వెలిగిపోతూ ఉంటుంది. మేమెప్పుడు ప్లాన్ చేసుకున్నా కూడా కరెక్ట్గా హారతి టైంకి వస్తామన్నమాట. అసలు ఆ గంటలు మోగుతూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది, కన్నులకు పండగలాగా అంటే. అండ్ వీళ్ళ నిర్మాణ శైలి కూడా ఉత్తరప్రదేశ్ వైపు కదా, డిఫరెంట్గా ఉంటుందేమో, అసలు కళ్ళు తిప్పుకోలేమన్నమాట ఎటు చూసినా కూడా. చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడ షాపింగ్ కూడా అద్భుతంగా ఉంటుంది. మీకు నేను షార్ట్స్ రూపంలో ఎవ్రీథింగ్ డీప్గా కొంచెం షార్ట్స్ రూపంలో పెడతాను. అప్పుడు మీరు బాగా దేవాలయానికి సంబంధించి షాపింగ్స్ అయినా లేకపోతే లోపల ఉండేటువంటి విజువల్స్ అయినా బాగా చూడొచ్చు. ఇందులో ఏంటంటే ఫైవ్ టెంపుల్స్కి సంబంధించి ఒక్క వీడియోలో సమాచారం ఇస్తున్నాను కాబట్టి మ్యాక్సిమం కుదించేటువంటి ప్రయత్నం, మీకు సమాచారం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా ఈ దేవాలయంలో సేవలంటూ ఏవి ఉండవు, ఓన్లీ దర్శనాలు మాత్రమే ఉంటాయి. పెద్ద పెద్ద క్షేత్రాల్లో ఎప్పుడూ కూడా సేవలు అనేవి పొద్దున్న ఐదు గంటల లోపలే ఉంటాయి. అమ్మవారికి అభిషేకాలు విశిష్టమైనటువంటి రోజుల్లోనే ఉంటుంది కాబట్టి జస్ట్ దర్శనం చేసుకొని అమ్మకు సంబంధించినటువంటి క్లాతులైనా, మనం పూజ పీఠల మీద వేసుకునేవి, అమ్మవారి అలంకారానికి సంబంధించిన వస్త్రాలు, పసుపు, కుంకుమ, గాజులు, కొన్ని బ్రాస్ ఐటమ్స్ ఇక్కడ చాలా బాగుంటాయండి. బ్రాస్ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. గాజులు కావాలన్నా చాలా బాగుంటాయి. మీకు కాస్త టైం ఉంది అని అనుకుంటే ఈ దుర్గామాత ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి షాపింగ్ చూసి ఎవరికైనా ఏదైనా ఒక జ్ఞాపకంగా తెచ్చుకోవాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ షాపింగ్ చేసుకోండి. ఎందుకంటే మనకు అన్నపూర్ణమ్మ దగ్గర, విశాలాక్షమ్మ దగ్గర పెద్దగా షాపింగ్స్ అనేవి వాళ్లకు రిలేటెడ్గా ఉండవు, కానీ దుర్గామాత దగ్గర చాలా బాగుంటాయి. సో ఇక్కడ షాపింగ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత చివరిగా మనం వెళుతున్నటువంటి దేవాలయం అంటే must visited temples in Kasi లో సంకటమోచన్ హనుమాన్ దేవాలయానికి వెళుతున్నాం. ఇక్కడ పెద్దగా విజువల్స్ అనేవి ఉండవండి. మనం నెట్లో అంటే యూట్యూబ్లో చూసినా కూడా చాలా తక్కువగా ఉంటాయి. సంకటం అంటే మన కష్టాలను తొలగించేటువంటి హనుమంతుడిగా స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు. తులసీదాస్ ఇక్కడే కదా రామ్చరిత మానస్ రాశారు Kasi లోనే. ఆ స్వామివారి పేరు మీద ఒక ఘాటు కూడా తులసి ఘాట్ ఉందే ఉంది అనేటువంటి విషయం తెలుసు కదా. ప్రతిరోజు ఇక్కడ ఉండేటువంటి హనుమాన్ని దర్శించుకొని స్వామివారు వెళ్ళేవారట తులసీదాస్. అందుకే ఇక్కడ ఎవరైనా అడుగు పెడితే గనక ఏ పనిలో అయినా విజయం చేకూరటం మాత్రమే కాదు, సంకటాలను కష్టాలను తొలగిస్తాడు అని చెప్పి బాగా నమ్ముతారు. ఈ టెంపుల్లో లోపలికైతే మొబైల్స్ ఎంట్రన్స్లోనే మనం కబోర్డ్స్లో పెట్టేసుకోవాల్సి వస్తుందన్నమాట.
లోపల ప్రశాంతంగా వెళ్ళి దండం పెట్టుకొని మాత్రమే రాగలుగుతాం. పన్నెండు గంటలకే టెంపుల్ క్లోజ్లో ఉంటుందండి. ఇంకా లోపలికి వెళ్ళాక హనుమాన్ చాలీసా కానీ సుందరకాండ పారాయణ కానీ కొన్ని రోజుల పాటు Kasi లో ఉంటాము అనుకుంటే ఒక్కరోజు ఈ టెంపుల్లో స్పెండ్ చేస్తే మాత్రం అసలు అద్భుతమైనటువంటి రిజల్ట్ అని నమ్ముతారు. కొన్ని వేల మంది బాగా కనిపించేటువంటి దేవాలయాల్లో Bhairav temple ఎలా అయితే ఉంటుందో Kasi లో సంకటమోచన హనుమాన్ దేవాలయం కూడా అంతేనండి. దేశవ్యాప్తంగా ఉన్న హనుమంతుడి భక్తులంతా ఖచ్చితంగా ఈ దేవాలయానికి వస్తారు. ఇక్కడ హనుమాన్ చాలీసా పారాయణలు జరుగుతూనే ఉంటాయన్నమాట. ఇక్కడ కూడా లోపల మహామృత్యుంజయ బావి అని చెప్పి ఉంటుంది. అంటే ఆ బావి సుందరకాండ పారాయణ జలంతో పవిత్రమైనటువంటి బావిగా చెప్తారు. ఆ జలాన్ని మనం స్వీకరిస్తే గనక సర్వరోగాలు మటుమాయమవుతాయి అని చెప్తారు. ఇక్కడ కూడా మనకు కావాల్సినటువంటి నీళ్లు బ్రహ్మాండంగా తాగొచ్చు. అండ్ ఈ ఆటో వాళ్ళకి సంబంధించినటువంటి నెంబర్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. సో వీళ్ళు ఎంతో చక్కగా మమ్మల్ని మొత్తం అంతా కూడా must visited temples చాలా ఓపిక్గా చూపించి తీసుకొచ్చారు. సో వాళ్ళ డీటెయిల్స్ అయితే కింద ప్రొవైడ్ చేస్తాను. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. మరి వీడియో నచ్చింది అనిపిస్తే ఒక్క లైక్ చేస్తారు అని ఆశిస్తూ మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం.